నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖపై ముఖ్యమంత్రి చంద్రబాబు సమీక్ష నిర్వహించారు. ఈ సమీక్ష సమావేశానికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, ఆ శాఖ ఉన్నతాధికారులు హాజరయ్యారు. గ్రామ పంచాయతీలకి స్వాతంత్ర గణతంత్ర దినోత్సవ వేడుకల వ్యయాన్ని 10 నుంచి 25 వేలకి పెంచినట్లు సమీక్షలో వెల్లడించారు. గ్రామీణ ప్రాంతాల్లో పారిశుద్ధ్య నిర్వహణకి ప్రత్యేకమైన మొబైల్ యాప్ రూపొందించి పర్యవేక్షిస్తున్నట్లు సీఎంకి గ్రామీణ అభివృద్ధి శాఖ తెలిపింది. స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇద్దరు కంటే ఎక్కువ పిల్లలుంటే పోటీకి అనర్హత వేటు నిబంధనలు తొలగించినట్లు సీఎం చంద్రబాబు తెలియజేశారు. దీనిపై పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ప్రభుత్వానికి ప్రతిపాదనలు సమర్పించింది. ఈ నెల 23వ తేదీన 13,326 పంచాయతీల్లో గ్రామ సభలు నిర్వహించనున్నట్లు deputy CM Pawan Kalyan CM Chandrababu నాయుడికి వివరించారు. విశ్వభారతి నవోదయ మరియు సైనిక స్కూల్ కోచింగ్ సెంటర్ గన్నవరం రాఖీ పౌర్ణమి ఘనంగా నిర్వహించారు. అక్కా చెల్లెళ్ళు, అక్కా తమ్ముళ్లు ఒకరిపై ఒకరు గల వారి ఆప్యాయతను, ప్రేమను పంచుకునే రోజు. అక్కా చెల్లెళ్ళు తమ అన్న తమ్ముళ్లని అన్ని వేళలా తమ కండగా ఉండాలని కోరుతూ రక్షాబంధన్ కట్టే రోజు ఇది. అయితే ఈ రాఖీ పౌర్ణమికి మీ మీ అన్న తమ్ముళ్లకి రాఖీ కట్టి ప్రియమైన మీ అన్న తమ్ముళ్ల నుంచి మీలాగే మిగిలిన అమ్మాయిలను కూడా ఆదరిస్తాను, ఏ అమ్మాయిని బాధ పెట్టను, ఏ అమ్మాయికి హాని తలపెట్టను అని ప్రమాణాన్ని బహుమతిగా ఇచ్చారు. ఖచ్చితంగా మీరు బహుమతిగా తీసుకునే ఈ ప్రమాణం మిగిలిన అమ్మాయిలను హింస, వేధింపుల నుంచి కాపాడి మహిళలకి భద్రత కల్పించాలనే సంకల్పంతో ఈ ప్రమాణం చేయించారు.
మీలాగానే మిగిలిన అమ్మాయిలను కూడా ఆదరిస్తాను. ఏ అమ్మాయిని బాధ పెట్టను. ఏ అమ్మాయికి హాని తలపెట్టను అని ప్రమాణం చేస్తున్నాను.
పెడన మున్సిపల్ పరిధిలోని చేపల మార్కెట్ వద్ద పారిశుద్ధ్యం అధ్వానంగా ఉండటంతో డెంగీ, డయేరియా వ్యాధులు వ్యాపించే అవకాశాలున్నాయని స్థానికంగా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. చేపల మార్కెట్ వద్ద ప్రతిరోజు పారిశుద్ధ్యాన్ని మెరుగుపరచడమే కాకుండా మురుగునీటి కాలువల వద్ద బ్లీచింగ్ చల్లటం, దోమల నివారణ కోసం చర్యలు చేపట్టాల్సిన అవసరం ఉందని తెలియజేశారు. ఇప్పటికే నగరపాలక సంస్థలు అనేక మురికివాడలు అతిసార, డెంగీతో ఆసుపత్రుల్లో పాలవుతున్న విషయం తెలిసిందే. ఈ చేపల మార్కెట్ వ్యర్థాల వలన చిన్నపాటి వర్షం పడినా విపరీతమైన వాసనతో పాటు దోమలతో నగరవాసులు అవస్థలు పడుతూ ఉన్నారు అంటూ కొనుగోలుదారులు వాపోతూ ఉన్నారు. ఇప్పటికైనా మున్సిపల్ కమిషనర్ ఈ చేపల మార్కెట్లోని పారిశుద్ధ్య సమస్యల్ని పరిష్కరించాలని కోరుతున్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.